నా ప్రియమైన సతీమణి, బాలాజీ విద్యా సంస్థ అధినేత, మహోన్నతమైన మానవతావాది, మా ఇంటికి దీపమైన శ్రీమతి పల్లె ఉమా కనుమరుగై మమ్మల్ని వదిలిపెట్టి దాదాపు 7 సంవత్సరాలు పూర్తి అయింది.
మన పల్లె ఆమె భారతీయ పతిగా కూడా కృష్ణ కిషోరాన్ని తన గొప్ప వారసత్వానికి వారధిగా ఈ జాతికందించిన అదృష్టలక్ష్మి పల్లె ఉమ. వివాహములు స్వర్గంలో నిశ్చయమవుతాయి అంటారు.
7 సంవత్సరాలు పూర్తి అయినా కూడా ఎటువంటి పరిస్థితిలో కూడా ఆ మహనీయురాల యొక్క జ్ఞాపకాల నుంచి మేము బయటపడలేకపోతున్నాము.
మన తల్లి తన కుటుంబమే ఒక స్వర్గంగా నిలబెట్టిన ఉత్తమ గృహిణి మన పల్లె ఉమగారు.
ఆమె చూపించిన ఆదరణ, అభిమానం, ఆప్యాయతను జీవితంలో ఎప్పుడు మరవలేము.
మనిషి మనుగడకు విద్యే శరణ్యమని అనన్య సామాన్యంగా ఆ దేవదేవుడు శ్రీ బాలాజీ ఆశీస్సులతో నెలకొల్పిన బాలాజీ విద్యా సంస్థలకు సెక్రటరీగా లక్షలాది మందికి ఉత్తమ విద్యాదానం చేసి అందరి హృదయాల్లో దైవ సమానురాలుగా నమోదైన సుమ మృదుభాషిణి
అటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఉండడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ. తాను సాధారణ గృహిణిగానే కాకుండా బాలాజీ విద్యా సంస్థ కరస్పాండెంట్గా, సెక్రటరీగా, మానవతావాదిగా, సామాజికవేత్తగా ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా ఆదుకుంటూ అందరు ఆదరాభిమాన ఆప్యాయతలు అపారంగా చూరుకున్న వ్యక్తి.
విద్యార్థిని విద్యార్థులు తమ కన్నపిల్లలుగా అనుక్షణం వారి యోగక్షేమాలనే తెలుసుకుంటూ విద్యార్థుల గెలుపులో తన గెలుపును చూసుకుంటూ ఆ విద్యార్థులే తన లోకంగా గడిపిన తల్లి మన పల్లె ఉమాగారు.
తన విద్యా సంస్థ ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి, లక్షలాది మందికి విద్యా అవకాశాలు కల్పించి దేశ విదేశాల్లో కూడా ఉన్నతమైన పదవులు ఉన్నారంటే దానికి కారణం పల్లె ఉమా.
పువ్వులు కాదు మనందరి ఉత్సాహానికి ఊపిరి. ఆయన ఆలోచనలకు ఆయుధంగా, ఆయన నుదుటిపై వీర తిలకంగా, ఆయన ఖడ్గానికి రథంగా, ఆయన ధైర్యానికి ప్రతిరూపంగా, ఆయన అదృష్టానికి అసలు రూపంగా, ఆలు మగలకు సిసలైన అర్థంగా, తన చిరునవ్వే ఆయన ఆయుధంగా మలచి, ఆయన అడుగులో అడుగుగా నడిచి రాజకీయ ప్రజాక్షేత్రంలో నిత్య విజయుడిగా తన భర్తను నిలిపిన ఆదర్శ గృహిణి మన పల్లె ఉమాగారు.
రాజకీయంగా కూడా అన్ని ఎన్నికల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీ ఎన్నికలు కానీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా తానే కృషి చేసి మా అందరి విజయానికి కృషి చేసింది, అందరి మన్ననలు పొందింది. అటువంటి వ్యక్తి ఎన్ని జన్మలెత్తినా మాకు లభించదు. జన్మ జన్మలకు ఆమె మా కుటుంబంలో పుట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అటువంటి వ్యక్తిని ఈ రోజున వేలాది మంది వచ్చి చూస్తున్నా అంటే ఆమె చేసిన కృషి ఎంతో అర్థమవుతుంది.
ఏ దేశమేగినా ఎందుకురా నీవు, పొగడరా నీ తల్లి భూరి భారతి అన్నాడు రాయప్రోళ్ళు.
సాధారణంగా చెప్తా అంటారు, ఎవరు గొప్ప వాళ్ళు కావాలన్నా, ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నా తప్పకుండా మహిళ వెనక ఉండి తీరుతుందని చెప్తారు.
స్వదేశమైన విదేశమైన కంఠాల్లో ప్రశంసలందుకున్న మహిళామణి పల్లె ఉమ.
అది వాస్తవము, 100కి 100%.
ప్రముఖులలో ప్రముఖురాలు, ఎందరో గొప్ప మనసుతో తన ఆలోచనలు పంచుకుని వారి ప్రశంసలు పొందిన గొప్ప దర్శనకారు మన పల్లె ఉమ.
నేను ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, విప్గా, చీఫ్ విప్గా, మంత్రిగా రాజకీయాల్లో రాణించిన, విద్యా సంస్థల అధిపతిగా అనేక మందికి ఉపాధి కల్పించిన దానికి కారణం పల్లె ఉమా.
వేద మనందరికీ దైవ భువిపై మన పాటకు స్వస్తి పలికి దివిలో మరకతాంత.
ఏ లోకాన ఉందో ఏమో కానీ స్వర్గాన ఆ వ్యక్తి ఆనందంగా ఉండాలని, ఆత్మశాంతి.